అనే ప్రశ్న వేసుకో. నేను ఎవడన్నా అంటే ఎవడైనా నేను గుర్రాన్ని, గాడిదని, కోతిని, జంతువుని, దేవతని, దేవుణ్ణి, రాక్షసుని అంటాడా? అంటాడు. ఏమంటాడు? నేను దేహాన్ని. అది ఏ శరీరం అయినా కావచ్చుగా. అంటే నువ్వు దేహంగా ఉన్నావు అని నీ గమనికలు నీకు సహజమా కదా? నీ గమనిక ఏమిటి? ఫస్ట్ దేహ గమనిక, దేహంతో పాటు దేహం యొక్క అవయాల గమనిక, దేహం నడక, వెనకెళ్తాం, పరిగెడతాం, ఈ గమనికలన్నీ ఉన్నాయి కదా. ఆ గమనికలు కళ్ళు మూసుకున్న తర్వాత కళ్ళు తెరిచేటప్పుడు కూడా అబ్జర్వ్ చేస్తున్నావు కదా. సోదో కాలు గమనిస్తున్నావు లేదా? కళ, కళలో నీ శరీరం వేరు శరీరంతో నీవే కలగని అకలో అనేక శరీరాలు సృష్టించుకుని నీకు నువ్వే సోదకాలు అనుభవించి అనుభవించి ఈ యొక్క కలగన్నవాడు కూడా తగలబడ్డట్టుగా వచ్చి మెలకు వస్తుంది దడతో. కానీ మేలుకున్నాడు, ఇది కళ్ళ అని తెలుసు. కళ్ళలో ఉన్న శరీరం తానే, తన మిత్రులు వాళ్ళు చావు పుట్టుక అన్ని రకాలు అనుభవించి అయ్యో బాధకుట్టు లేచాడు, చివరికి వాడు చచ్చిపోయాడు. అన్ని కళ్ళ కన్నా నీకు మాత్రమే తెలుసు, కలగన్నవాడు చెప్పడుగా. ఆ శరీరంతో నువ్వు ఇప్పుడు నుండి చేస్తావా కళ? కాబట్టి కళ కళ్ళ కళ్ళు ఉన్న శరీరంతో వచ్చినవన్నీ కూడా క్లోజ్ వచ్చిపోతున్నాయి. వచ్చిపోయాయి కాబట్టి మార్పు పొందేది కాబట్టి స్థిరమైనది కాదు, దాన్ని ఆపలేవు. నువ్వు రమ్మంటే రాదు కళ, పొమ్మంటే పోదు. కానీ నీకు కళతో రోజు నిత్య అనుబంధం ఏదో ఒకటి కూడా ఊహతో ఇక్కడ కూర్చుంటావు. నేను జీవితం, మహాత్మ జీవితం, మహాత్మ జీవితం కావచ్చు, భక్తి కర్మ జ్ఞాన యోగాలు ఏవైనా కావచ్చు. ఆదర్శ పురుషుని తీసుకుని అలాగే నేను నడవాలి, ఆ విధంగా చేయాలి. మెలుకుండి ఒక నిర్ణయం చేసుకుంటావు కదా. వయసు వచ్చినప్పుడల్లా చదువు విషయాల్లో కూడా ఇది ఇది ఓ నిర్ణయం ఉండి మారచ్చు తర్వాత. ఆ విధంగానే నీకు ఒక లక్ష్యం ఉండాలి. ప్రధాన లక్ష్యం అంటే మనిషి ఏమంటాడు? మనిషి జన్మ ఎత్తినప్పుడు ఏం కావాలి? శరీరమే క్షేత్రం. ధర్మ అర్థ కామ మోక్షాల గురించి దీన్నే వాడుకోవాలిగా. ఇది క్షేత్రంగా ఉన్నది అంతే. ఇదే విద్యాలయం, ఇదే వైద్యాలయం, ఇదే ఆరోగ్య నిలయం, ఇదే ప్రశాంత నిలయం, విశ్రాంతి నిలయం, అన్నీ ఇదేగా. ఇది క్షేత్రం. మరి క్షేత్రాన్ని గుర్తించి తాను క్షేత్రం ఉందేగా. అదే మనసు బుద్ధి చిత్త అహంకారం. అంటే నేనున్నాను, నేను గమనించేవాడిగా మనసు బుద్ధి చిత్త చివరికి భావన. ఓకే, ఈ రెండు ఉన్నాయి, నీకే అనుభవం ఉందిగా. ఆ అనుభవం ఎరుక లేకుండా నేను మేను, మేనంటే శరీరం, నేను శరీరము శరీరి, దేహము దేహి, ఈ పదాలు వాడతాంగా. దేహి అన్నప్పుడు ఏమవుతుంది? వచ్చిపోయేది. అప్పుడు మనసు అని, బుద్ధిని, చిత్తం అని, అహంకారం అని, అంతఃకరణమని, త్రికరణాలని రకరకాలు చెప్పి అంత భావాలు, ఆలోచనలు సరిపోయిందిగా. ఇవన్నీ నీకు తెలుసు కదా. అని తెలుసు అనే జ్ఞానంతో, తెలుసు అనే జ్ఞాపక లక్ష్యంతో, తెలుసు అనే గమనించే లక్ష్యంతో, తెలుసు అనేటువంటి స్వయంగా నీవే నీ అస్తిత్వాన్ని ఉనికితో, నీ అస్తిత్వాన్ని అనుభవానుభూతిగా, నీ అస్తిత్వాన్ని ఆనందంగా, నీ అస్తిత్వాన్ని మౌనంగా, నీ అస్తిత్వాన్ని పరిపూర్ణ స్వరూప స్వభావంగా నీకు నీవే స్పృహతో ఉండి గుర్తించవచ్చు కదా. అంటే అంటే స్పృహ ఎలా ఉంది? అనుభూతి స్పృహ అందరికీ స్వయం అనుభవమే, స్వానుభవం స్పృహే. స్వానుభవం ఎలా ఉంది? ఉనికితో, అది సత్. ఉనికి అంటే ఏంటి? ఉండుట. ఉండుట అంటే ఏంటి? ఈ దేహంతో ఉండుట అని కాదు అర్థం. గాఢ నిద్రావస్థలో ఉన్నావు, దేహం ఉందా? లేదు. కానీ ఉనికి ఉందిగా, కళ్ళలో ఉనికి ఉంది కదా, ఇప్పుడు ఉంది కదా. ఈ ఉనికి మారదు. వర్తమానం, భూతకాలం, భవిష్యత్తు కాలంలో మార్చుకుంటూ అన్ని కాలాలతో నువ్వు ఉన్నావు. నిన్నటి ఆలోచనలు, రేపు కావాల్సిన ఆలోచనలు, ఇప్పుడు ఆ వర్తమానంలో కూడా వర్తమానంలో చేయవలసిన ఆలోచనలు మూడు నీకు తెలుసుగా. ఈ కాలాన్ని తెలుసుకుని నువ్వు వేరుగానే ఉన్నావుగా. అంటే కాలంలో నీకు సంబంధం లేదు. కాలం వచ్చినా పోయినా మూడు కాలంలో మార్పులు లేకుండా స్వతహాగా, స్వయంగా, స్వతసిద్ధంగా ఉనికి ఉంది. ఉనికి స్వతసిద్ధం, స్వానుభవం, స్వానుభవమే. స్వానుభవం ఉనికి అవగాహన అనుభవ అనుభూతిగా అంతకే స్వయం అనుభవమే. ఏం కావాలి? ఆనందం కావాలి, అంతే కదా. ఆనంద లక్షణం గుర్తించడానికి గమనించి గుర్తించి తెలిసిన లక్షణం నీకు ఉంది కదా. అసలు ఆనందాన్ని గుర్తించాలి, అసలు ఆనందం పొందిందా? పెళ్ళయింది, ఆనందం, ఆనందం పెడితే వచ్చింది, ప్రసవించే పిల్లలు సరిగ్గా నిలబడ్డారు. అంటే ఏంటి? ఆనంద లక్షణం ఉండబట్టే వచ్చిపోయే ఆనందం గుర్తిస్తున్నావు కదా. కాబట్టి నిద్రలో ఆనందం వచ్చిపోతుంది, కళ్ళలో ఆనందం వచ్చిపోతుంది, బాధలతో మెలకు ఆనందం వచ్చిపోతుంది. అది భక్తి, కర్మ, యోగం, జ్ఞాన విచారణలు కావచ్చు, తల్లి తండ్రి గురు అతిథులు, ఆత్మీయత, సమాజ స్పృహ ఏవైనా కావచ్చు. ఆనందం వచ్చిపోతుందిగా మరుక్షణమే. కాబట్టి అన్ని అనుభవంలో ఉందిగా. అప్పుడు అనుభవంలో పంచభూతాలతో కానీ జగత్తుతో కానీ సాకార నిరాకారమైన సగుణ ప్రకృతి ఆరాధన చేత కానీ, అంతర్గతంగా నిద్రతో కానీ, కళతో కానీ, మెలుగుతో కానీ నేనున్నాను నేనుకి వచ్చే సహజ ఆనందం వీటి వల్ల రాదు. వీటి ప్రసక్తి అప్రసక్తం.
ఎందుకు? అరే చలి వేస్తారు, ఫ్యాన్ తగ్గించండి, అర్థమవుతుందా? ఇప్పుడు ఏదో శబ్దం ఉంది, అర్థమవుతుందిగా, నానా అర్థాలు లేవు కదా. కాబట్టి నేను అనే శబ్దానికి అర్థం ఏంటి?